కుటుంబ సభ్యులతో కలిసి పెళ్లి చూపుల కోసం వచ్చి పెళ్లి చేసుకుంటానని నమ్మించి 6 నెలలుగా ఫోన్ లో మాట్లాడుతూ శారీరకంగా వాడుకుని చివరకు చేతులెత్తేశాడని వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో నందకుమార్ అనే యువకుడిని ఇంటి ముందు ఆందోళనకు దిగింది బాధిత యువతి. నందకుమార్ ఎస్బీఐలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ గా పనిచేస్తున్నాడు. గత వారం రోజులుగా నందకుమార్ తన ఫోన్ ఎత్తడం లేదని, తన మేనమామ కూతుర్ని పెళ్లి చేసుకుంటానని, కట్నం ఎక్కువగా వస్తుందని తనకి చెప్పాడని బాధితురాలు తెలిపారు. నందకుమార్ పెళ్లి పేరుతో నన్ను మోసం చేశాడని, తనకు న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది బాధితురాలు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
న్యాయం కావాలి, న్యాయం కావాలి.
ఆడపిల్లకు న్యాయం కావాలి.
న్యాయం కావాలి, న్యాయం కావాలి.
ఆడపిల్లకు న్యాయం కావాలి.
న్యాయం కావాలి, న్యాయం కావాలి.
ఆడపిల్లకు న్యాయం కావాలి.
అమ్మాయిలను ఏడిపించే నా కొడుకులకు
శిక్ష పడాలి.
అమ్మాయిలను ఏడిపించే వాళ్ళను శిక్షించాలి, శిక్షించాలి.
శిక్ష పడాలి. శిక్షించాలి.
న్యాయం కావాలి, న్యాయం కావాలి.
ఆడపిల్లకు న్యాయం కావాలి.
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 అమ్మాయికి న్యాయం జరిగేలా చేయాలని మేము అందరము కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
ఏమన్నా అంటే నువ్వు బుధవారం రాకపోతే ఏం బాధ్యత, ఏం నువ్వు ఏం వహిస్తావంటే అన్నిటికీ నేనే బాధ్యత, మా తల్లిదండ్రులు ఉన్నారు, ఏం జరిగితే అదే చేసుకుంటామన్నాడు ఈయన.
చట్టపరంగా ఇది కూడా తీసుకోండి, చర్యలు తీసుకోండి.
మళ్ళీ ఇప్పుడు వచ్చేమంటుండు, బుధవారం
గురువారం బాయ్, శుక్రవారం బాయ్.
కాదు వస్తావు, అక్కడ వస్తామన్నారు కదా, ఊరికే వస్తామన్నారు, అది పోయింది. మళ్ళీ ఫోన్ రెస్పాన్స్ లేదు. అయితే ఈయనని ఎట్లా నమ్మాలి మనం? ఏ విధంగా నమ్మాలి?
అంటే మేమే పని లేక తిరుగుతున్నాము.
ఎంతమందిని మోసం చేస్తాడు, ఎంతమంది ఆడపిల్లల జీవితాలను ఖరాబ్ చేస్తాడు ఈయన.
అవును, అంతే.
అయితే ఆడవాళ్ళతోటి ఆడుకుంటాడు ఆయన. ఈయన ఒక్కడే మునగాడు ఉండా, అవసరమైతే ఈయన ఎక్కడ తోవాలనో అక్కడ తోసేసి మళ్ళా చేయాలి.
పార్టీలు.
ఏ బియా ఊపిరండ్రా, ఏ రండి భరత్, ఇటు రండి.
ఓ కాయ వన్ బలవంతంగా
రాడేది కన్నాది పరిచయం సార్.
ఫస్ట్ మా ఇంటికి వచ్చాడు సార్.
ఫస్ట్
మా ఇంటికి వచ్చాడు సార్. సంబంధం అని చూసుకున్నాడు. వాళ్ళ అక్క, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ అన్న, ఇంకా వాళ్ళ కాలనీ అతను ఒకడు వచ్చారు. ఐదుగురు వచ్చారు. వచ్చి చూసుకున్నారు, వెళ్ళిపోయారు. వాళ్ళ అక్క నా నంబర్ అబ్బాయికి ఇచ్చింది, అబ్బాయి నంబర్ నాకు ఇచ్చింది. ఇద్దరికి నంబర్ షేర్ చేసింది.
గట్టిగా కాబట్టి
తర్వాత మాట్లాడుకున్నాం చాలా డేస్, ఒక 5-6 మంత్స్ మాట్లాడుకున్నాం. తర్వాత మళ్ళీ వాళ్ళ మేనత్త కూతురు ఎక్కువ కట్నం ఇస్తుంది అనేసి నన్ను వద్దని ఇంకా వారం రోజుల నుంచి నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
మీకేం చేస్తున్నారు ఇంట్లో?
నన్ను శారీరకంగా చాలా ఇబ్బంది పెట్టిండు, నన్ను నమ్మించి మోసం చేసిండు సార్.
వాళ్ళు
నాకు న్యాయం కావాలి సార్, అంతే. నేను అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అంతే సార్.
దాదాపుగా ఒక 10 రోజుల నుంచి, దాదాపు 5-6 నెలల నుంచి మా అమ్మాయిని, మా అన్న కూతుర్ని వచ్చేసి నందులాల్ అనే వ్యక్తి, ఆయన వచ్చేసి
నందులాలే నందకుమార్
నందుకుమార్ అనే వ్యక్తి మా అమ్మాయి మీద లైంగికంగా సెక్సువల్ హరాస్మెంట్ చేసి, నువ్వు నిన్నే నేను పెళ్లి చేసుకుంటా అని నమ్మబలికి అన్ని మాయమాటలు చెప్పి ఇప్పుడు వచ్చేసి ఒక 4-5 డేస్, 1 వీక్, 10 డేస్ నుంచి నేను మ్యారేజ్ చేసుకోను, ఏం చేసుకోను, ఏం చేసుకుంటారో చేసుకోండి, మా సొంత మామ కూతురు ఉంది, ఆ మామ కూతురికి నాకు ఒక 2 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పారు, ప్లస్ నాకు 1 కోటి రూపాయలు కట్నం ఇస్తా అని చెప్పారు, నువ్వు ఎవరో ఏందో నిన్నేం చూడలే అని చెప్పేసి మా పాపను సెక్సువల్గా హరాస్మెంట్ చేసి చాలా ఇబ్బంది పాలు చేసిరండి. ప్రతి ఒక్కరు అందరూ, ఎందుకంటే మన కన్న తల్లులు పిల్లలున్న ప్రతి ఒక్కరు ఇది ఏంటంటే ఆడవాళ్ళ మీద చాలా అఘాయిత్యాలు జరుగుతున్నాయి కాబట్టి ఈయన కొడుకులను నమ్మి వచ్చేసి చాలామందికి ఇది ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి దీన్ని అందరూ స్పందించి ఎమ్మడే వానిపైన శిక్ష ఇమీడియట్లీగా వానికి బయటికి రాకుండా మా పాపను మాకు న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను.
ఏం చేస్తాడు నన్ను?
నందులాలు ఎస్బీఐ బ్యాంక్లో వర్క్ చేస్తున్నాడంట. ఎస్బీఐ బ్యాంక్లో వర్క్ చేసుకుంటూ నమ్మించి నమ్మించి పాప కూడా హెచ్డిఎఫ్సి బ్యాంక్లో పనిచేస్తుంది, హెచ్డిఎఫ్సిలో బ్యాంక్లో పనిచేస్తుంది. ఇద్దరిగా ఆయన వచ్చేసి నీకు పెళ్లి చేసుకుంటా, ఇది చేస్తా అది చేస్తా అని చెప్పేసి అన్నీ నానామా ఇది చేసేసి ఇప్పుడు వచ్చి నానా మాటలు మాయ మాటలు చెప్పి లైంగికంగా ఇది చేసి వాడుకొని ఇప్పుడు వచ్చేసి నేను మ్యారేజ్ చేసుకుని ఏం బీకుతారు బీక్కు అని చెప్పి చెప్తున్నారండి.
నానా మాటలు మాయపెట్టి ఎవరు వచ్చినా ఏం చేస్తారు?
ఇది ఎంతవరకు న్యాయం? దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించి మాకు న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా ఏ తల్లులు ఎవరి కోత ఎవరికైనా ఆడపిల్లలు ఉంటే ఇది న్యాయమా అని నేను అడుగుతున్నా, ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా. దీనిపైన వెంటనే చర్య తీసుకొని మా పాపకు తగిన న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను.